ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పరమేశ్వర కృపా కటాక్ష శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ విజయదశమి లాభం ఏమిటంటే విజయము దశ, విజయ దశ, విజయదశమి అంటే 10 ఇంద్రియాలను ఏ మానవుడు చక్కగా వాడుకుంటాడో తనకు అనుకూలంగా ఆరోగ్యం కోసము, ఐశ్వర్యం కోసము, సంపదల కోసము, పదవి కోసము, వ్యాపార అభివృద్ధి కోసము, ఉద్యోగ అభివృద్ధి కోసము, ఇంటి యొక్క సుఖం కోసము, ఇంటి యొక్క శాంతి కోసము, ఎవరు 5 జ్ఞానేంద్రియములను, 5 కర్మేంద్రియములు ఈ విధంగా కన్ను, ముక్కు, చెవి, నోరు, నాలుక, చేతులు, కాళ్ళు ఇవన్నీ చక్కగా వాడుకుంటారో వారికి విజయము సిద్ధిస్తుంది. విజయము దశమి. దాన్ని ఇంకో పేరు ఏమంటారంటే దసరా అంటారు. దసరా కాదు, దశహ, దసరా అంటే దశ అంటే ఏమిటి? 10. హర అంటే ఏమిటి? వీటిపైన ఉన్నటువంటి కామ క్రోధాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ఈర్ష ద్వేషము అసూయ, ఈ 10 ఇంద్రియాల్లో ఇవి దాగి ఉన్నవి. వీటిని ఎప్పటికప్పుడు హరింపజేసుకోవడము, హరింపజేసుకుంటా ఎవరు చేసుకుంటారో వారికి దశహర అంటే ఏమిటి? విజయము శీఘ్రమే లభిస్తుంది. వారింటిలో ఏం లభిస్తుంది? సంపూర్ణ ఆరోగ్యము, ఆరోగ్య వర్షం వర్షిస్తుంది. ప్రతి ఇంటిలో అష్టైశ్వర్యం వర్షిస్తుంది. ప్రతి ఇంటిలో సుఖవర్షం వర్షిస్తుంది. ప్రతి ఇంటిలో సంతోష వర్షం వర్షిస్తుంది. ప్రతి ఇంటిలో ఆనంద వర్షం వర్షిస్తుంది. కాబట్టి ఇది విజయదశమి యొక్క గొప్పతనము. కాబట్టి చేసిన పాపకర్మలకు ఎక్కడ ఎవరు ఏ విధంగా గంగలో ఇంకొక చోట ఇంకొక చోట మునిగినా మాత్రము పాప పరిహారము కాదు. కేవలము పరమాత్మ ఏ కార్యం చేస్తే, ఏ కార్యం చేస్తే, ఏ కర్మ చేస్తే, ఏ పని చేస్తే ఆ ఫలం ఇస్తాడు పరమేశ్వరుడు. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఇది అది. ఇది విజయదశమి యొక్క గొప్పతనం. ఈ విజయదశమి యొక్క గొప్పతనాన్ని అందరూ ఏ విధంగా వినియోగించుకోవాలో, ఎందుకు వినియోగించుకోవాలో వేదం ద్వారా భగవంతుడు మనకిచ్చినటువంటి విషయమును చక్కగా మన ఋషులు అర్థం చేసుకొని విచారించి తపస్సు చేసి మనకు అందించినారు. అటువంటి ఆ వేద మంత్రములతో మనం ఇప్పుడు ఆహుతులు వేస్తున్నాము యజ్ఞములో. అయితే ఈ యజ్ఞములో ఆహుతులు వేయడం వల్ల ప్రయోజనం ఏమిటంటే అటు కాలుష్య నివారణ, పర్యావరణ రక్షణ, అతివృష్టి అనావృష్టి నివారణ, లోక కళ్యాణార్థం. అంటే అందరికీ అన్ని ప్రాణులకు ప్రకృతికి ఉపకారం చేసే ఒక ప్రక్రియ, ఒక పని ఏమిటి? అగ్నిహోత్రం. ఆ అగ్నిహోత్రంలో హోమద్రవ్యాలు, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు, రోగకారకములు ఇవన్నీ అందులో వేస్తుంటారు. ఆవుతులు నెయ్యి వేస్తుంటారు. ఈ విధంగా స్వాక ఓంకారము మంత్రము స్వాక అని చెప్పి వేస్తారు. కాబట్టి ఇదొక విశేషమైనటువంటి పరోపకార క్రియ. ఇటువంటి పరోపక్రియ క్రియ దీనికి సమానమైన క్రియ ఇంకోటి లేదు. కాబట్టి ఇప్పుడు మనము అందరం కూడా చక్కగా సామూహికంగా మంత్రోచ్చారణ చేసుకుంటూ ఈ విజయదశమి యొక్క శక్తి అందరికీ లభించాలని, లభిస్తూ ఉండాలని, ఇటువంటి కార్యములు అందరూ అందరి ఇళ్లల్లో ఊరూరా ఇంటింటా చేసుకుంటారని చేసుకోవాలని సంకల్పిస్తూ ఆహుతులను సమర్పిస్తున్నాం. ఓం శ్రీచతే లక్ష్మీ చ పద్మముహురాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం మయీశానం సర్వలోకం మయీశానం స్వాహా.
ఓం స్వాహా.
ఇదం లక్ష్మియే ఇదం నమమ. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే గురువాజినీవతి దీనామవిత్రియావతు స్వాహా.
ఓం స్వాహా.
ఇదం లక్ష్మియే ఇదం సరస్వత్యే ఇదం నమమ. ఓం యః శుచిః ప్రయతో భూత్వా జహ దాజ్యమన్వహం శ్రియః పంచదశక్షరం చ శ్రీకామః సతతం జపేత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం లక్ష్మియే ఇదం నమమ. ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపామి సీద సాధనం స్వాహా.
ఓం స్వాహా.
ఇదం ఇదం బ్రహ్మణస్పతయే ఏవ మృత్విజం హోతారం రత్నధాతమం స్వాహా.
ఓం స్వాహా.
మరుబుధే స్వాహా.
ఓం స్వాహా.
ఇదం అగ్నయే ఇదం నమః. ఓం స్తుతామయ వరదా వేదమాతా ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా.
ఇదం గాయత్రి ఇదం నమః. ఓం వసోః పవిత్రమజితాధారం వసోః పవిత్రమశాస్త్రధారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. ఇప్పుడు అన్నము నెయ్యి.
ఓకే.
సిద్ధమేనా?
సిద్ధమే.
ఓం యదస్య కర్మణోత్యారీరిచం యద్వాన్యూనమిహాకరం అగ్నిష్టస్విష్టకృద్విద్యాత్ సర్వం స్విష్టం సూతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సూతౌతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం ప్రజాపతి ఇదం నమః. ఇప్పుడు గాయత్రి మంత్రాలతో మూడు ఆహుతిస్తారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. ఇప్పుడు ఓం సర్వం వైపూర్ణం చెప్తారా?
ఓం సర్వం వైపూర్ణం స్వాహ.
స్వాహ.
ఓం సర్వం వైపూర్ణం స్వాహ.
స్వాహ.
ఓం సర్వం వైపూర్ణం స్వాహ. ఓం తేజోసి తేజో.
చేయి కడుక్కోండి.
ఓం తేజోసి తేజో మయి దేహి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓజోసి ఓజో మయి దేహి. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. ఓం సహోసి సహో మయి దేహి. తండ్రి ఈశ్వర పరమేశ్వర భోలాశంకర ఐశ్వర్యం ఈశ్వరాధిపత్యం ఈశ్వర గాయత్రి మాత యజ్ఞ మహారాజ్ మా ఆహుతులను స్వీకరించి మా కష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను ప్రసాదించు తండ్రి.
తదాస్తు.
మా ఆహుతులను స్వీకరించి మాకు సకల విద్యా బుద్ధులను ప్రసాదించు తండ్రి.
తదాస్తు.
మా ఆహుతులను స్వీకరించి మా మానసిక మనోవేదనను తగ్గించు తండ్రి.
తదాస్తు.
మరి ఇంకా ఎప్పటికప్పుడు నీకు తదాస్తు అంటుంది భగవంతుడు. నీకు అన్ని ఇచ్చేది ఆయన్నే.
అవును గురుగారు, మొత్తం ఆయన చేతుల్లోనే ఉంది.
అవును.